క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు మొదటి గ్రంథం 28వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. అయితే ఈ అధ్యాయంలో మూలవాక్యంగా 16వ వచనం నేను చదువుతున్నాను. అందుకు సమూయేలు, యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను అడుగుట వలన ప్రయోజనమేమి? ఇక మీకు కాస్త అంశాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ 28వ అధ్యాయంలో ఫిలిష్తీయులు ఇజ్రాయెల్తో యుద్ధం చేయడానికి సిద్ధమవుతున్నారు. అనగా ఆకీషు అతని సైన్యము ఇజ్రాయెల్తో యుద్ధం చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇదివరకే దావీదు వారి మధ్యలో నివసిస్తున్నాడు కనుక, ఆకీషు దగ్గర ఆశ్రయం పొందాడు కనుక ఆకీషు దావీదుకు పిలుస్తున్నాడు, ఇదిగో నేను యుద్ధానికి వెళ్తున్నప్పుడు నా సైన్యంతో నీవు నీ మనుషులు కలిసి ఈ యుద్ధం చేయాలని. అందుకు దావీదు ఆకీషుకు ఒక అష్యూరెన్స్ ఇస్తున్నాడు, నీ దాసుడు చేయబోయే పని ఈ రోజున నువ్వు చూస్తావని. ఇలాగ ఒకరితో ఒకరు ప్రమాణాలు చేసుకుంటున్నారు. అలాగైతే ఆకీష్ అంటాడు, నిరంతరము ఇక జీవితకాలము నీవు నాకు సంరక్షకుడిగా ఉండేట్టుగా నిన్ను నియమిస్తానని. ఇక అప్పటికే సమూయేలు మృతి పొందాడు. ఇక సౌలుకు ఏ ధైర్యం లేదు. సౌలు పక్షాన యెహోవా యొద్ద విచారించేవాడు, ప్రార్థన చేసేవారు ఎవరు లేరు. ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి శూన్యములో దిగి ఉండగా సౌలు ఇజ్రాయెల్ అందరినీ యుద్ధానికి సమకూర్చాడు. కానీ ఫిలిష్తీయుల దండును చూడగానే సౌలు హృదయంలో భయం మొదలైంది. ఎందుకంటే సౌలైనా ఇజ్రాయెల్ రాజులో ఎవరైనా దావీదైనా వారు ఖచ్చితంగా ఎరిగి ఉన్నారు, యెహోవా వారి పక్షంగా ఉన్నప్పుడు వారి కొద్ది మంది అయినా లేదా అధికులైనా యుద్ధం యెహోవాది గనక ఖడ్గము ద్వారా విల్లు ద్వారా కాదు, యెహోవా ద్వారానే మనకు జయం కలుగుతుందన్న సత్యం వారికి తెలుసు. అయితే ఇక్కడ 6వ వచనం ఏముంటుంది? యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా స్వప్నము ద్వారానైనను ఊరీము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఏమియు సెలవీయకుండెను. అలవాటుగా ఆనవాయితీగా ఇక యుద్ధంలో విజయం కలుగుతుందా లేదా అని యెహోవా దగ్గర విచారణ చేస్తున్నాడు సౌలు. అయితే ఎవరి ద్వారా కూడా దేవుడు ఏ జవాబు కూడా ఇవ్వలేదు. నేను పదే పదే జ్ఞాపం చేస్తున్నాను, యోహాను పత్రికలో భక్తుడు చెప్పిన మాట ఏంటంటే, మన హృదయము మనపైన దోషారోపణ లేదా నేరస్థాపన చేసేంత వరకు దేవుని ఎదుట మనము ధైర్యంగా ఉండలేము. యోబు గ్రంథంలో కూడా కొన్ని మాటలు నేను మీకు చూపించాలని ఇష్టపడుతున్నాను. యోబు గ్రంథంలో 27వ అధ్యాయంలో 8 నుండి 10 వచనాలు. దేవుడు వాణ్ణి కొట్టివేయినప్పుడు, వాని ప్రాణము తీసివేయినప్పుడు, వానికి బాధ కలుగునప్పుడు, అంటే భక్తిహీనునికి ఆధారమేది అని అడుగుతున్నాడు. వానికి బాధ కలిగినప్పుడు దేవుడు వాని మొర వినునా? వాడు సర్వశక్తిని యందు ఆనందించునా? వాడు అన్ని సమయంలో దేవునికి ప్రార్థన చేయునా?
చాలా జ్ఞానయుక్తమైన మాటలు ఇవి, ఆలోచింపదగినటువంటి మాటలు ఇవి. భక్తిహీనులకు ఆధారం ఏముంటుంది? ఆ సమయంలో వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడా? అలాగే యోబు గ్రంథం 4వ అధ్యాయము 6వ వచనం అంటది, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? భక్తిహీనులు కదులుతున్నటువంటి సముద్ర జలములని, ఆ జలములు బురద పైకి లేవనెత్తుతూ ఉంటాయని, అంటే దుష్టులను యెషయా ఇలా పోలుస్తున్నాడు. దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు అని యెషయా కూడా అంటాడు 57వ అధ్యాయము చివరి వచనాల్లో. దేవుని సహాయము లేకపోవుట అనే కారణాన్ని బట్టి కలుగుతున్నటువంటి శత్రు భయం సౌలును ఎక్కడికి నడిపించిందో మీరు చూడండి. దేవుని జనునిగా ఉంటూ, అభిషేకం పొందినవాడుగా ఉంటూ, దేవుని గురించి ఎరిగినవాడుగా ఉంటూ ఈ చేయరానటువంటి తప్పిదం ఇది సౌలే కాదు, ఎవ్వరూ చేయకూడదు ఈ తప్పిదం, క్షమించరాని తప్పిదం ఇది. ఆయన ప్రవక్తల ద్వారా మాట్లాడేవాడు, ప్రవక్తలు ఎవరు ఏమి చెప్పట్లేదు. దర్శనాలు కళల ద్వారా మాట్లాడేవాడు, ఎవరి ద్వారా మాట్లాడలేదు. ఊరీము ద్వారా కూడా మాట్లాడలేదు. యాజకుని వస్త్రములో ఉండేటువంటి ఊరీము తుమ్మిము గురించి మనం ఎరిగి ఉన్నాం. ఏదైనా ఒక అంశాన్ని దేవుని దగ్గర విచారణ చేస్తున్నప్పుడు ఆ యాజకుని వస్త్రములో ఉన్నటువంటి ఆ రెండు రాళ్ల మీద ప్రకాశించే వెలుగును బట్టి ఎస్ are no యాజకులు ప్రజలకు తెలియజెప్పేవారు. ఇక అన్ని ద్వారములు మూయబడ్డాయి కనుక సౌలు ఎంచుకున్నటువంటి ఒక మార్గం చూడండి. సమూయేలు మొదటి గ్రంథం 28వ అధ్యాయంలో 7వ వచనంలో అప్పుడు సౌలు అంటాడు, నా కొరకు మీరు కర్ణ పిశాచము గల ఒక స్త్రీని కనుగొనుడి, నేను పోయి దాని చేత విచారణ చేతునని తన సేవకులకు ఆజ్ఞయ్యగా వారి చిత్తము ఎందోరులో కర్ణపిశాచం గల ఒకటి ఉన్నదని అతనితో చెప్పిరి. దేవుడు తన ప్రజల్ని వాగ్దాన దేశానికి నడిపిస్తున్నప్పుడు, అంటే మేనర్ ఆఫ్ లైఫ్కు సంబంధించి, దేవునికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన నియమ నిబంధనలు పెట్టాడు. మీరు స్వాధీనపరుచుకున్నటువంటి ఆ దేశంలో ఉన్న ప్రజలతో మీరు వారి క్రియల్లో పాలు పొందకూడదని కొన్ని సివియర్ అంటే సీరియస్ కండిషన్స్ పెట్టాడు. ద్వితీయోపదేశ కాండం 18వ అధ్యాయంలో మీరు 10, 11 వచనాలు గమనించండి. తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వాడినైనను, శకునము చెప్పు శోధగానైనను, మేఘ శకనములను కానీ సర్ప శకనములను కానీ చెప్పువానైనను, చిల్లంగివానైనను, మాంత్రికునైనను, ఇంద్రజాలకునైనను, కర్ణపిచాచి అడుగువానైనను, దయ్యముల యొద్ద విచారణ చేయువానైనను మీ మధ్య ఉండనీయకూడదు. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. అయితే మనం ధ్యానిస్తున్నటువంటి ఈ అధ్యాయంలో కర్ణపిశాచి గల స్త్రీని కనుగొని అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ స్త్రీ అంటది, సౌలు దేశంలో ఇలాంటి చిల్లంగితనము, ఇలాంటి కర్ణపిశాచి లేకుండా మీకు చేశాడు కదా, ఎందుకు ఇప్పుడు మేమంతా దాన్ని మానివేసి ఉన్నాం, ఎందుకు మీరు మా దగ్గరికి వస్తున్నారు, ఈ అంశం సౌలుకు తెలిస్తే సౌలు నన్ను చంపేస్తాడని ఆ స్త్రీ అంటుంది. ప్రవక్త అయిన యెషయా అంటాడు, కర్ణపిశాచి గల వారి యొద్దకును కిచకిచలాడి గొణుగు మంత్రజ్ఞుల యొద్దకును మీరు విచారించుడని చెప్పినప్పుడు జనులు తమ దేవుని యొద్దనే విచారింపవద్దా? ఎందుకు సజీవుల పక్షముగా చచ్చిన వారి యొద్దకు వెళ్ళదగునా?
మనము అందుకే 16వ వచనాన్ని చదివి ధ్యానం మొదలుపెట్టాము. యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను అడుగుట వలన ప్రయోజనమేమి? మొత్తానికి సౌలు ఆమెకు హామీ ఇచ్చాడు. మరి యెహోవా జీవముతో నేను ప్రమాణం చేస్తున్నాడు, నీకు ఏ ప్రాణహాని కలగదు, నేను విచారించే విషయం నీకు చెబుతాను, ఈ విషయంలో నాకు సహాయం చేయమని. అయితే ఆ కర్ణపిశాచి గల స్త్రీ ఎవరితోనూ మాట్లాడాలి అంటే సమూయేలుతో అని చెప్పాడు. ఆ స్త్రీ సౌలును గుర్తించి భయపడింది. సమూయేలు ఆత్మ రానే వచ్చింది. సమూయేలు సౌలుతో అంటున్నాడు, నన్ను ఎందుకు పిలుస్తున్నావు, నన్ను ఎందుకు తొందర పెడుతున్నావు, నాతో నీకేం పని అన్నట్టుగా. సౌలు అంటాడు, దేవుడు ఎవరి దగ్గర విచారించిన ప్రవక్తల ద్వారా లేదా ఊరిమి ద్వారా మాట్లాడలేదు, ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు తెలియజెప్పమని సమూయేలుతో అంటున్నాడు. యెహోవా ఆజ్ఞకు లోబడక అమాలేకీయుల విషయంలో నువ్వు చేసిన పనిని బట్టి తీక్ష్ణమైన కోపము ఆయన నీ మీద పెట్టి ఉన్నాడు. ఈ యుద్ధంలో ఖచ్చితంగా ఇజ్రాయిల్ అందరినీ ఫిలిష్తీయుల చేతికి ఆయన అప్పగిస్తాడు. బై the by, రేపు నీవు నీ కుమారులు నాతో పాటు ఉంటారు అన్నాడు సమూయేలు. అంటే దాని అర్థం ఏంటి? రేపటి దినాన నీవు నీ కుమారులు చనిపోయి పాతాళానికి వస్తారు అని. ఇమ్మీడియట్గా మరుసటి దినమే సౌలు మరణించడానికి ఆ కారణం మనము ఇంకొక లేఖనంలో చూడగలుగుతాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో 10వ అధ్యాయంలో మీరు చూడండి ఆ మాట, 13వ వచనం 14వ వచనం. ఈ ప్రకారము యెహోవా ఆజ్ఞ గైకొనక ఆయన దృష్టి ఎదుట ద్రోహం చేసినందుకును, యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణపిశాచముల యొద్ద విచారణ చేయుదాన్ని వెదికినందుకును సౌలు హతమాయెను. అందునిమిత్తము యెహోవా అతనికి మరణశిక్ష విధించి రాజ్యమును యెషయి కుమారుడైన దావీదు వశము చేసెను. పాపము మరొక పాపము చేయుటకు కారణమవుతుంది అని దేవునికి అవిధేయత చూపడం దేనికి? దేవుని ఆత్మను పోగొట్టుకోవడం దేనికి? దేవుని యొద్ద ఇక విచారించడం ఆపేసి, లేదా దేవుని దగ్గర జవాబు రాలేదని దేవుడు తీసివేయమని చెప్పినా ఆయనకు ఇష్టం లేని అసహ్యకరమైనటువంటి మార్గములను అనుసరించుట దేనికి? నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, రహస్యంగా మీరు చేస్తున్న ప్రతి పనిని నా దేవుడు గమనిస్తున్నాడు. జాగ్రత్త. ఒకవైపున వివాహము లేదా ఈ పేరు పెట్టే కార్యక్రమాలు, శుభదినాల గురించి ఆలోచించడం, వెతకడం, వేరే మార్గములలో వెళ్ళడం, మరొక వైపున భయముతో అనుమానముతో ప్రార్థనకు బదులుగా సంగతిని తెలుసుకునేందుకు ఇదిగో ఇలాగా సౌలును అనుసరించినట్టుగా ఇతర మార్గములను అనుసరించటం. జాగ్రత్త, వెంటనే వెనుదిరగండి, లేకపోతే మీకు కూడా దేవుడు శాశ్వత కాలం పగవాడు కావచ్చునేమో. దయచేసి భయము నొంది వెంటనే పశ్చాత్తాపడండి. పశ్చాత్తాపడిన ఎడల ఆయన బహుగా క్షమిస్తాడు. దైవ భయము జీవితకాలం అంతా మన హృదయములలో ఉండును గాక. God bless you. God bless you.